Hello guys, welcome to our channel. ఈరోజు వీడియో ఏంటంటే చూడండి, బేసిక్ పెడిక్యూర్ చూపించబోతున్నాను. ఈ కాలు చూడండి ఎంత నల్లగా క్రాక్స్ వచ్చేసి ఎలా అయిపోయాయో. ఇప్పుడు మనము వీటికి పెడిక్యూర్, బేసిక్ పెడిక్యూర్ అనేది చేసి నేను మీకు రిజల్ట్ ఎలా ఉంటుందో చూపిస్తాను. చూడండి, బేసిక్ పెడిక్యూర్కి ముందుగా మనము టబ్లో హాట్ వాటర్ పెట్టుకోవాలి. హాట్ వాటర్ గోరువెచ్చగా ఉండాలి. అందులో పెడిక్యూర్ పెడిక్యూర్ సాల్ట్ ఒక టూ స్పూన్స్ వేసుకోవాలి. తర్వాత షాంపూ వేసుకోవాలి, పెడిక్యూర్ షాంపూ. మనం ఏ షాంపూ అయినా యూస్ చేయొచ్చండి. మీరు ఇంట్లో చేసుకున్నట్లయితే క్రిస్టల్ సాల్ట్ కూడా యూస్ చేయొచ్చు. పెడిక్యూర్ సాల్ట్ అని ఏం అవసరం లేదు. ఇవన్నీ వాటర్లో వేసిన తర్వాత మనము కాళ్ళని ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ ఇందులో నానబెట్టుకోవాలి. ఎందుకంటే క్రాక్స్ ఉంటాయి కదా, క్రాక్స్ బాగా నానితేనే మనము క్రాక్స్ అన్ని రిమూవ్ చేయొచ్చు అనమాట. డెడ్ స్కిన్ అంతా బాగా వచ్చేస్తుంది. ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ ఇలా మీరు నానబెట్టుకోండి. మీరు కూడా ఇంట్లో ఇలా పెడిక్యూర్ టబ్ లేకపోయినా కూడా నార్మల్ టబ్లో కూడా మీరు చేసుకోవచ్చు అనమాట. టబ్లో నేను వీడియోలో చూపించినట్లుగా షాంపూ సాల్ట్ వేసుకునేసి ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ నానబెట్టుకునేసి తర్వాత కాళ్ళని పైకి తీసి ఇలా పెట్టుకునేసి ఇది డెడ్ స్కిన్ సెల్స్ అన్నీ రిమూవ్ చేసుకోవాలి. చాలా మెల్లగా, ఎక్కువ చేయొద్దండి, ఎక్కువ ప్రెజర్ ఇవ్వకూడదు. ఎందుకంటే స్కిన్ ఎక్కువ పీల్ అయిపోతుంది, ఇంకా బ్లడ్ కూడా వస్తుంది. కాబట్టి స్మూత్గా మనం ఈ డెడ్ స్కిన్ సెల్స్ని అంతా తీసేయాలి, డెడ్ స్కిన్ అంతా తీసేయాలి. చాలా బాగా మొత్తం డెడ్ స్కిన్ అంతా వచ్చేస్తుంది. దీంతో అయితే వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు డెడ్ స్కిన్ని రిమూవ్ చేసుకోవాలి. చాలా బాగా వస్తుందండి. కొంచెము పగిలిన కాళ్ళకి కొద్దిగా ప్రెషర్ ఎక్కువ పెట్టండి. మనం చూసుకొని చేయాలన్నమాట. ఎక్కువ స్కిన్ సెన్సిటివ్గా ఉందా, సాఫ్ట్గా ఉందా అనేసి. ఇలా ఫైనల్గా ఇలా చూడండి, క్రాక్స్ అంతా పోయి డస్ట్ అంతా పోయి ఎలా నీట్గా వచ్చాయో. ఇప్పుడు మనం లోషన్తో అప్లై చేసుకోవాలి, లైట్గా మసాజ్ ఇవ్వాలి.